హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, కేంద్రం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి ఉద్యోగులకి. డిఆర్ఎస్ అయితే 7,500 పెంచే విధంగా అయితే కేంద్రం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మోడీ ప్రభుత్వం హోలీ సందర్భంగా గుడ్ న్యూస్ వినిపించేందుకు సిద్ధమవుతోంది. ఇప్పటికే 8వ వేతన సవరణ సంఘం సిఫారసు చేసిన కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం హోలీ పండుగ సందర్భంగా భారీ ఎత్తున డిఆర్ఎస్ అలవెన్స్ DA ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. దీంతో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు అదేవిధంగా పెన్షనర్లకు పెద్ద ఎత్తున బహుమతి లభించనుంది. సుదీర్ఘకాలంగా డిఆర్ఎస్ అలవెన్స్ DA కోసం నిరీక్షిస్తున్న ఉద్యోగులకు ఇది నిజంగా చెప్పాలంటే ఒక ఊరటాన్ని చెప్పవచ్చు. ప్రస్తుతం ధరలు బాగా పెరిగిన నేపథ్యంలో ఈ డిఆర్ఎస్ అలవెన్స్ చెల్లింపు ద్వారా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు ప్రత్యేకంగా బహుమతి హోలీ పండుగ నాటికి బహుమతి అందించనుంది. నిజానికి కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం 2 సార్లు ఉద్యోగులు అదేవిధంగా పెన్షనర్లకు డిఆర్ఎస్ అలవెన్స్ రిలీఫ్ రేట్ల సవరించి లబ్ధి చేకూరుస్తుంది. ముఖ్యంగా అఖిల భారత వినియోగదారుల ధరల సూచిక ఆధారంగా ఈ పెంపు అనేది ఉంటుంది. సాధారణంగా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి, మార్చి లేదా సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో DA అనేది ప్రకటిస్తారు. గత సంవత్సరం 2024లో 7% DA పెరిగింది. అందులో జనవరి నెలలో 4%, జూలై నెలలో 3% పెరుగుదల జరిగింది. ఇప్పుడు జనవరి 2025 నెలలో డిఆర్ఎస్ అలవెన్స్ పెంపుదల ప్రకటించారు. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు జూలై 2024 నుండి 53% డిఆర్ఎస్ అలవెన్స్ ప్రకటించారు. కొత్త రేట్ల ఆధారంగా డిఎస్ స్కోర్ 50% పెరిగే అవకాశం ఉంటుంది. దీనివల్ల 48 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు 69 లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం చేకూరే వీలుంది. సాధారణంగా All India Consumer Price Index శాతం పెరుగుదల ఆధారంగా డిఏ డిఆర్ను కేంద్ర ప్రభుత్వం లెక్కిస్తుంది. ప్రస్తుతం సాధారణంగా ప్రతి సంవత్సరం జనవరి 1 నుండి జూలై 1 తేదీలో ఈ భత్యాలను సవరిస్తుంది. ఉదాహరణకు కనీస జీతం 18,000 ఉన్న ఉద్యోగులకు 3% డిఏ పెంపుతో 450 వేతనం పెరుగుతుంది. గరిష్టంగా 2,50,000 జీతం పొందే వారికి 7,500 పెరుగుదల లభిస్తుంది. దీనివల్ల పెన్షన్దారులు కూడా ఈ స్కీమ్ కింద ప్రయోజనం పొందుతారు. వారి పెన్షన్ 270 నుండి 3,750 వరకు పెరిగే అవకాశం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు అలాగే పెన్షనర్లకు కూడా 7,500 బోనస్ అయితే ఇచ్చడానికి సిద్ధమైతే అయిందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.